A P deputy C M Pawan Kalyan మాజీ భార్య, ఒకప్పటి హీరోయిన్ renu desai తన పొలిటికల్ ఎంట్రీ గురించి క్లారిటీ ఇచ్చారు. లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన రేణు సనాతన ధర్మం, తన వ్యక్తిగత జీవితం, రాజకీయాల్లోకి ఆగమనం గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ప్రత్యేకంగా పొలిటికల్ ఎంట్రీ గురించి ఆమె చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. నేను ఎప్పటికీ నరేంద్ర మోదీ భక్తురాలనే, ఆయన్నే సపోర్ట్ చేస్తాను అన్నారు renu desai. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన renu desai సినిమాలు, రాజకీయాలు, తన వ్యక్తిగత జీవితం గురించి స్పష్టంగా మాట్లాడారు. రాజకీయాల గురించి ఎదురైన క్వశ్చన్కి స్పందిస్తూ తనకు రాజకీయాల్లోకి రావాలి అనే కోరిక ఉందని సూటిగా చెప్పేశారు రేణు. వాస్తవానికి రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు గతంలోనే చాలా వచ్చాయి, కానీ అప్పుడు పిల్లలు చిన్నవాళ్ళు కావటంతో అడుగు ముందుకు వేయలేదు. ఇప్పుడు పాలిటిక్స్లో అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచన ఉందని చెప్పారు. ఈ సందర్భంగా తన జాతకంలో రాజకీయ యోగం ఉందన్న విషయాన్ని వెల్లడించారు renu desai. ఏ పార్టీలో చేరతారు అనే డిస్కషన్కి ఎలాంటి అవకాశం లేకుండా తనెప్పటికీ మోదీ భక్తురాలనే అంటూ క్లారిటీ ఇచ్చేశారు.
Me Bhakt, call me Andhbhakt, call me Modi Bhakt, call me what. I am always a B J P person.
ఎవ్వరు ఏమనుకున్నా మోదీనే సపోర్ట్ చేస్తా అని చెప్పటం ద్వారా ఎప్పటికైనా బీజేపీలో చేరతారనే సంకేతాన్ని ఇచ్చారు రేణు. ఎలా బతకాలి, ఎలా నడుచుకోవాలి అనేది నేర్పించింది మన ధర్మం, అందుకే తానెప్పుడూ సనాతనాలనే అని చెప్పారు.
Hinduism, as we say, or Hindu Dharma, it, it is nothing but a way of life. Basically, certain guidelines have been given. So, దాని ప్రకారం మనం బ్రతికితే మనకే మంచిది.
గతంలో రాజకీయాల గురించి మాట్లాడే renu desai తాను రాజకీయాలకి దూరం అని చెప్పారు. సామాజిక సేవలో యాక్టివ్గా ఉండే ఆమె రెగ్యులర్గా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటారు. జరుగుతున్న సంఘటనలపై కూడా నేరుగా ప్రశ్నిస్తుంటారు renu desai. ఇప్పుడు సేవా కార్యక్రమాల నుంచి మెల్లగా రాజకీయాల వైపు టర్న్ అవుతున్నట్లున్నారు. మాజీ భర్త పవన్ కళ్యాణ్ అంటే ఆమెకు ఇప్పటికీ గౌరవం ఉంది. ఆయన కూడా రేణుని గౌరవిస్తారు. ఇప్పటికే జనసేన పార్టీ కూటమిలో కొనసాగుతోంది. త్వరలో బీజేపీ నుంచి రేణు ఎంట్రీ ఉండటం ఖాయమని దాదాపు ఆమె క్లారిటీ ఇచ్చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చే వారి సంఖ్య దక్షిణాదినే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే సౌత్కి చెందిన చాలా మంది నటీనటులు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. కానీ అందరూ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. భారీగా ప్రజాదరణ పొందిన వారు ఉన్నారు. తమకు రాజకీయాలు నప్పవంటూ సెలవు తీసుకున్న వారు ఉన్నారు. అంతెందుకు, పవన్ కళ్యాణ్ కూడా పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి పోటీ చేసినప్పుడు గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు. కానీ ఆ తర్వాత నాయకుడిగా నిలదొక్కున్నారు. గెలిచిన తర్వాత ప్రజానాయకుడిగా మన్ననలు అందుకుంటున్నారు. ఓవైపు ప్రజాసేవ, మరోవైపు ధర్మ పరిరక్షణ, రెండు విషయాల్లోనూ తన వంతు బాధ్యతను నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు renu desai కూడా రాజకీయాల్లోకి వస్తా అంటున్నారు. ఇదే ఇంటర్వ్యూలో సనాతన ధర్మం గురించి కూడా మాట్లాడారు. ఓవరాల్గా చూసుకుంటే renu desai రానున్న ఎన్నికల్లో బీజేపీ నుంచి బరిలో దిగుతారనేది స్పష్టమైనట్లే అంటున్నారు నెటిజన్లు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.